ఆక్షన్లో ఇలాగా ఉన్న ఇంటిని మీరు ఇలాగా అందంగా అయితే మార్చుకోండి. ఆక్షన్లో పాల్గొని ప్రాపర్టీ సొంతం చేసుకొని. హాయ్ అండి, నా పేరు అయితే నజీర్. గుంటూరు అశోక్ నగర్లో మనకి ఒక 200 గజాల ఇల్లు బ్యాంక్ ఆక్షన్లో అయితే రావడం అయితే జరిగిందండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి గుంటూరు అశోక్ నగర్ అన్నమాట. మీరు చూస్తున్నారు 200 గజాల ఇల్లు అండి ఇది. మనకి ఈ నెల 28వ తారీఖున బ్యాంక్ ఆక్షన్లో ఈ ప్రాపర్టీ వేలానికి అయితే రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసరికి 1,25,00,000 రూపాయలు రిజర్వ్ ప్రైస్ అయితే పెట్టారు. మనకి ఈ నెల 28వ తారీఖున ఈ 200 గజాల హౌస్ మనకైతే వేలానికైతే రావడం జరిగింది. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా అండి. ల్యాండ్ కాస్ట్కే ఇల్లు అయితే వస్తుందన్నమాట. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో గుంటూరు సిటీలో అశోక్ నగర్లో ఈ ప్రాపర్టీ అయితే మనకి వేలానికి అయితే రావడం జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ సంబంధించిన వివరాలు మరియు విజిటింగ్ అయితే తెలియజేస్తారు. Thank for watching.